Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
ఈ రోజు మన గెస్ట్ మాజీ సైనికుడు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు దేశ రక్షణలో సేవలు అందిస్తూ ఈ రోజు ఆ ఏదైతే మన దేశానికి యుద్ధ వాతావరణం ఏర్పడిందో ఆయన ఆ ఇరవై ఎనిమిది సంవత్సరాలను ఒకసారిగా గుర్తు చేసుకునే ప్రయత్నంలో ఈ రోజు మనం మన దగ్గర మాజీ సైనికుడు ఆ బ్రహ్మచారి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సార్ మీకు నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పుడు ఒక ఆ మాజీ సైనికుడిగా దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు మీరు బార్డర్లో ఉండే సేవలు అందించారు.
సార్,
ఈ మధ్యనే యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో మీరు ముందుగా మీ గురించి చెప్పండి సార్.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
జై జై.
ముందుగా మన టీవీ, మీ టీవీ ఛానల్స్ వారికి నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారం. నా పేరు బ్రహ్మచారి, రిటైర్డ్ ఆర్మీ. నేను పంతొమ్మిది వందల ఎనభైలో ఆర్మీలో జాయిన్ అయ్యి రెండు వేల ఎనిమిదిలో యాజ్ ఏ సుబేదార్ మేజర్గా రిటైర్డ్ అయ్యాను.
సార్, మీరు ఆర్మీలో జాయిన్ అవడం కన్నా ముందుగా అసలు ఆర్మీలో జాయిన్ అవ్వాలి, ఆర్మీలో నేను దేశం కోసం సేవలు అందించాలి, దేశ రక్షణలో ఒక భాగం కావాలని మీరు చిన్నప్పటి నుంచి కల అనుకున్నారా? లేకపోతే యాజ్ యూజువల్ గా అందరూ ఏదో మొగోడు మగ పిల్లగాడు ఉద్యోగం చేయాలని ఆలోచన ఆ క్రమంలోనే మీరు ఆర్మీలో జాయిన్ అయ్యారు?
లేదు సార్, నాకు చిన్నప్పటి నుంచే ఆర్మీలో పోవాలని ఇంట్రెస్ట్ ఉన్నది. నాకు fourth class, five fifth class నుంచే మా క్లాస్ టీచరు నువ్వేమవుతావురా అని అడిగితే నేను ఆర్మీలో పోతాను చెప్పిన. అప్పటి నుంచే నాకు ఆర్మీలో పోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నది.
సార్, ఆర్మీలో మీరు మీరు అంటే ఒక సైనికుడిగా కాకుండా చాలా సెక్టార్లు ఉంటాయి అక్కడ, విభాగాలు వచ్చేసి మనకు ఉంటాయి.
సార్.
మీరు ఏ ఇక్కడ ఏ డిపార్ట్మెంట్లో?
సార్ నాది ఎలక్ట్రికల్ మెకానికల్ ఇంజనీర్స్లో యాజ్ ఏ గన్ ఫిట్టర్, నా ట్రేడ్ వచ్చి gun fitter sir.
Gun fitter అంటే దాన్ని ఎట్లా, దాని స్థితిగతులని ఒక యుద్ధానికి వెళ్ళే ముందు దాన్ని ఎట్లా బాగోలు చూసుకునేది మెకానిజమే కదా సార్ మీరు చెప్పేది.
Yes sir.
So ఒక యుద్ధానికి వెళ్ళే ముందు ఒక ఎట్లా ఉండేది సార్ మీ పని విధానం ఎట్లా ఉండేది? అది కొంచెం క్లుప్తంగా చెప్తుంది సార్.
సార్ ఒక గన్ అంటే suppose one thirty mm M forty six gun మన దగ్గర ఉంది. ఆ గన్నును ప్రతిరోజు మెయింటెనెన్స్ చేసి ఉంటుంది. ఆయన తర్వాత రికాల్ సిస్టమ్ అని అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి రికాల్ సిస్టాన్ని సర్వీసేబుల్ చేయాల్సి వస్తుంటుంది. ఇప్పుడు గన్ ప్రతి సంవత్సరం ఒక టూ త్రీ మంత్స్ వరకు క్యాంప్ వేయాల్సి వస్తుంది, బార్డర్ ఏరియాలో క్యాంప్ వేయాల్సి వస్తుంది. ఆ క్యాంప్ టైంలో కూడా మేము అక్కడ వెళ్ళి దాని రిపేర్స్, దాని ఫైరింగ్స్ అన్ని చూసుకోవాల్సి వస్తుంటుంది సార్.
ఒక మెకానిజంలో మీరు ఆ సెక్టార్లో పనిచేస్తున్న విధానంతో చూసుకుంటూ ఉంటే మిగతా ఆర్మీ జవాన్లు కూడా అక్కడ ఆర్మీ సోల్జర్స్ మధ్యలోనే ఉండి పనిచేయాలి సో వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ దినచర్య వాళ్ళది ఎట్లా ఉంటుంది సార్ కొంచెం చెప్పండి.
సార్. సార్ దినచర్య అనేది మాకు అక్కడ వెళ్ళిన తర్వాత ఇంటి గురించి ఏం యాదకుండదు సార్. ఒకసారి మేము బార్డర్ ఏరియాకి వెళ్ళిన తర్వాత భారత మాతకి జై అనుకుంటేనే ముందుకెళ్తాం కదా.
ఇంటివి మాకు ఏ విషయాలు కూడా రావు. దానికి కూడా టైం టేబుల్, ప్రతి టైం టేబుల్ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ పీరియడ్ ఇది, ఈ పీరియడ్ ఇది, ఈ పీరియడ్ ఇది అని మాకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు.
కామన్ గా రోజు అంటే పని చేసే విధానానికి ఆర్మీ సెక్టార్ కి చాలా డిఫరెంట్ ఉంటుంది వ్యత్యాసం. ఎందుకంటే ప్రతి క్షణం కూడా దేశం ఎక్కడి నుంచి అటాక్ చేస్తారో సిద్ధంగా ఉండాలి ఆర్మీ అంటేనే. ఆ ఆలోచనలో మీరు మిగతా ఆర్మీ సోల్జర్ తో మిగతా సైనికులతో మీరు ఎలా ఉండేవాళ్ళు, ఎలా ఆలోచింపజేసేవారు, మిమ్మల్ని ముఖ్యంగా ఎవరు గైడ్ చేసేవాళ్ళు, వాళ్ళ ఎట్లా ఉండేది సార్ వాళ్ళ ఆలోచన?
మా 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 సీనియర్స్ మాకు గైడ్ చేసేవాళ్ళు సార్. మాకు సీనియర్స్ ఉంటుంది, సీనియర్స్ మాకు గైడ్ చేసేవాళ్ళు. ఒకవేళ మనకు అటాక్ అయితే మనం ఈ రకంగా చేయాలి, మాకు ట్రైనింగ్ ఉంటుంది సార్. దీని గురించి ట్రైనింగ్ ఉంటుంది, ఒక్కొక్క పీరియడ్ ఒక్కొక్క రకంగా ట్రైనింగ్ ఉంటుంది అన్నట్టు. ఆ ట్రైనింగ్లోనే మేము పోతుంటాం అన్నట్టు
ఇప్పుడు మీరు గన్ అంటున్నారు, ఇలాంటి ఒక మిషనరీని దీన్ని మీరు దాని మెకానిజంలో ఒక దానికి సంబంధించి మీరు ఉంటారు కదా సార్.
సార్.
సో దీన్ని ఎట్లా ఉంటుంది సార్, దీని లోడింగ్ అన్లోడింగ్, దీన్ని ఒక యుద్ధానికి వెళ్ళే ముందరనే దీన్ని లోడింగ్ చేసుకోవాలా, లేకపోతే యాజ్ ఏ మీరు మూమెంట్ ప్రతిరోజు దా దాంట్లోనే నిమగ్నమై ఉంటారా?
దీనికి లోడింగ్ అనేది ఉండదు సార్. దీనికి వచ్చేసి రెండు మన మన వెహికల్ ఉంటుంది. వెహికల్ను ఇది క్యారీ, వెహికల్ దీన్ని క్యారీ చేస్తుంది. క్యారీ ఎట్లా చేస్తుంది, దీనికి రెండు టైర్స్ ఉంటాయి సార్. సేమ్ వెహికల్కి ఉన్నట్టే రెండు టైర్స్ ఉంటాయి. ఆ ట్రైల్స్ వచ్చేసి టో చేస్తారు. ట్రైల్స్ వచ్చేసి ట్రైల్స్ అన్నట్టు ట్రైల్స్ను టో చేస్తారు. దానికి టో చేసి టైర్స్ రోడ్డు మీద ఉంటాయి అన్నట్టు. ఆ టో చేసుకొని వెళ్తారు, ఎంత దూరమైనా కానీ వెళ్ళగలుగుతారు సార్.
సార్ ఒక యుద్ధం దేశానికి వస్తుందంటే మీలాంటి వాళ్ళు ఇలాంటి మిషన్స్ అన్ని సిద్ధంగా ఉంచుకోవాలి. మన దేశంలో ఈ రోజు ఇవాళ మనం పాకిస్తాన్ ఎదుర్కొంటున్నాం అంటే మన దగ్గర ఉన్న సోల్జర్స్ అంటే దాదాపు ఆర్మీ ఉన్న సంఖ్య చాలా ఎక్కువ, అట్లాగే మిషనరీస్ సంఖ్య కూడా ఎక్కువ. పాకిస్తాన్ ఈజీగా ఈ రోజు మనం ఆ వాళ్ళని హ్యాండిల్ చేస్తున్నాం అంటే ఎట్లా ఉంటుంది సార్ దాన్ని ఒక్కసారి మీరు ఒక సోల్జర్గా?
మన మన ఈ ఎక్విప్మెంట్స్ ఎప్పుడు సర్వీసబుల్ ఉంటాయి సార్. అన్సర్వీసబుల్ అనేది ఉండదు. అన్సర్వీసబుల్ ఉందా అంటే దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్లో రిపేర్ చేసి పెడతాం సార్. దాన్ని మనం చేసి పెట్టి మనం ఇప్పుడు ఒక రెజిమెంట్ ఉందంటే ఒక రెజిమెంట్లో నాలుగు కంపెనీలు ఉంటాయి. అందులో బ్యాటరీస్ అంటారు. ఒక బ్యాటరీ ఫస్ట్ వచ్చేసి head quarter battery. Head quarter battery మొత్తం డీలింగ్ చేస్తుంది. ఈ కంపెనీలను ఎక్కడ ఎక్కడ అలర్ట్ చేయాలి, ఎక్కడ ల్యాండ్ చేయాలి, ఏం చేయాలి అనేది హెడ్ క్వార్టర్ బ్యాటరీ చేస్తుంది. వచ్చేసి పాపా బ్యాటరీ, క్యూబిక్ బ్యాటరీ, రోమా బ్యాటరీ. పాపా బ్యాటరీలో ఆరు గన్లు, క్యూబిక్ బ్యాటరీలో ఆరు గన్లు, రోమా బ్యాటరీలో ఆరు గన్లు ఉంటాయి. ఈ పద్దెనిమిది గన్లను కూడా ఒక లొకేషన్లో డిస్టెన్స్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక బ్యాటరీ, టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అలా లోడ్ చేయాలి, ల్యాండ్ చేయాల్సి వస్తుంది సార్.
సార్ మీరు చేసిన ఇరవై ఎనిమిది సంవత్సరాలలో ఏదైనా యుద్ధాన్ని మీరు ఎదుర్కొన్నారా? అలాంటి ఏదైనా అప్పుడు ఏదైనా మీరు, నాకు తెలిసి అప్పుడు కార్గిల్ యుద్ధం జరిగింటది, సో ఆ టైంలో మీరు ఏమన్నా అందులో పాల్గొనే ప్రయత్నం చేశారా, ఎట్లా దాన్ని చెప్ప
నేను ఎప్పుడు అనుకునేది సార్, యుద్ధం ఒక్కసారి జరిగితే బాగుంటుంది, ఒకసారి జరిగితే బాగుంటుంది అని అనుకునేది. కానీ నా అదృష్టంలో ఆ యుద్ధం రాలేదు. నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ యుద్ధం వచ్చింది. ఆ కార్గిల్ యుద్ధంలో కూడా నేను టీజీ హెడ్ క్వార్టర్లో ఉన్నా. టీజీ హెడ్ క్వార్టర్లో ఉండి నా డ్యూటీ వచ్చేసి అక్కడ మన సోల్జర్స్ ఏమన్నా అయితే వాళ్ళను రిసీవ్ చేసుకొని వాళ్ళ ఇంటి దగ్గర పంపించే బాధ్యత నాకు అప్పచెప్పారు.
సార్ మీరు ఈ మధ్యనే మనం జమ్మూ కాశ్మీర్లో చూస్తున్నాం, ఇక్కడ పాకిస్తాన్ కూడా యుద్ధం నడుస్తూ ఉంది. ఒక మాజీ సైనికుడిగా మీరు చూస్తున్న విధానం, యుద్ధ విధానం చూస్తూ ఉంటే ఎట్లా అనిపిస్తుంది సార్? మళ్ళీ అక్కడ నుంచి ఏదైనా ఆర్మీ నుంచి మీకు రిటర్న్ కాల్ వస్తే వెళ్ళి యుద్ధం చేయాలనే ఉంటది కదా సార్, అలాంటి ఆలోచన ఏమైనా చేస్తారు?
సార్? నేను టూ థౌజండ్ ఎయిట్లో రిటైర్డ్ అయ్యాను. నవంబర్ టూ థౌజండ్ ఎయిట్ నవంబర్లో బాంబేలో తాజ్ హోటల్ను ఉగ్రవాదులు అటాక్ చేశారు. అప్పుడే నేను ఉరుకుదాం అనుకుని ఈ కొడుకుని ఏం చేయాలో ఊరికి చంపాలని నాకు ఆ క్రోషం ఉన్నది. ఇప్పుడు కూడా మొన్న పుల్వామా డిస్టిక్లో ఇరవై ఆరు మందిని అట్లా పొట్టన పెట్టుకున్నా అంటే ఇప్పుడు పిలిస్తే కూడా నేను సార్ ఫోర్ అవర్స్ లోపల మా సికింద్రాబాద్ మా యూనిట్, మా రికార్డ్ ఆఫీస్ సికింద్రాబాద్, నేను అక్కడ పోయి అక్కడ పోయి అక్కడ రిపోర్ట్ చేసి నా సేవలు ఏమన్నా ఉంటే నేను అందించడానికి ఇప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాను.
ఎట్లా అనిపిస్తుంది సార్ అసలు ఈ వయసులో మీరు? నాకు తెలిసి ఇప్పుడు ఒక సెవెంటీ ఇయర్స్ కూడా ఇంత ఆవేశంగా దేశం కోసం మళ్ళీ నేను పోయి ఫైట్ చేయాలనిపిస్తే అసలు ఎట్లా?
అలాంటి రక్తం ఉంది సార్ మన దాంట్లో, అలాంటి రక్తం మన దాంట్లో ఉంది. భారత మాత మన బా ఫస్ట్ మన భారత మాత గురించే మనం ఆలోచిస్తాం, తర్వాత మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తాం సార్.
నిజానికి ఒక ఆర్మీ సైనికులకి మా ఉన్నంత దేశభక్తి ఎవరికి ఉండదనుకుంటాం, కానీ ఈ వయసులో కూడా చూసుకుంటా ఉంటే నిజంగా ఇప్పుడు కూడా నాకు గన్నిస్తే పోయి నేను పాకిస్తాన్ వేసేస్తానంత ఆవేశంతో ఒక సైనికుడు ఆలోచన ఎట్లా ఉందంటే, సార్ చెప్పండి, ఇప్పుడున్న యూత్కి ఆర్మీకి వెళ్ళాలంటే వాళ్ళకు ఒక కనీస ఆలోచన కూడా చేయలేకపోతా ఉన్నారు. సో ఫస్ట్ టైం వాళ్ళు ట్రైనింగ్లోనే కూడా అంటే ఆ ట్రైనింగ్ తట్టుకునే శక్తి ఉంటుందా అంటే ఎట్లా ఉంటుంది సార్ ఆ ట్రైనింగ్ విధానం, ఆర్మీ విధానం ఎట్లా అది ఒకసారి?
ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తూ తట్టుకునే శక్తి రకంగానే ఇస్తుంటారు. అందరూ ఉంటారు, వన్ పర్సెంట్ తట్టుకునే శక్తి లేక వాళ్ళు దేనికొస్తారు అది వేరే విషయం. చాలామంది వాళ్ళు ఇంట్రెస్టెడ్గానే వచ్చిన వాళ్ళు ఉంటారు సార్. చాలామంది ఎయిటీ పర్సెంట్ ఇంట్రెస్టెడ్గానే వచ్చిన ఉంటారు. ట్రైనింగ్ కూడా పూర్తి చేసి జవాన్గా అయ్యి వాళ్ళు అన్ని రకాలలో అన్నింటిలో పాల్గొని వచ్చిన వాళ్ళే ఉంటారు సార్.
సో చెప్పండి సార్, భవిష్యత్తులో ఇప్పుడున్న స్టూడెంట్స్ కి ఆర్మీకి వెళ్ళాలంటే ఈజీగా, ఎందుకంటే దేశ రక్షణ కోసం ఈ రోజు మన దగ్గర ఉన్న ఆర్మీ సంఖ్య ఎక్కువే. సో ఇప్పటికీ యూత్ అక్కడ అట్రాక్ట్ కావలేదు, ఎందుకంటే వేరే సెక్టార్లో సాఫ్ట్వేర్ కానీ ఇంకేదైనా వెళ్తా ఉన్నారు. సో వాళ్ళు యుద్ధాల్లో పాల్గొనాలంటే మీరు ఇచ్చే ఒక మెసేజ్ ఒక మాజీ సైనికుడిగా.
నేను ఇచ్చే ఒక మెసేజ్, ఫస్ట్ మన భారత మాతను సేఫ్గా ఉంచుకొని మిగతా రంగంలోకి దిగాలి. అదేవిధంగా మన మోదీ గారు ఇప్పుడు అగ్నివీర్ అని తీసుకొచ్చారు సార్. అగ్నివీర్ అనేది ఏంటి, ఒక నాలుగు సంవత్సరాలు మీరు ఇందులో అగ్నివీర్లో జాయిన్ కాయండి, భారత మాతకు సేవ చేయండి, మిగతా వచ్చి మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పింది. అదే వేరే దేశాలలో కూడా స్వీడన్ కానీ స్విట్జర్లాండ్ కానీ ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క పౌరుడు ఒక సంవత్సరం అన్న ఆర్మీలో సేవ చేయాలి, తర్వాతనే వాడు ఎంప్లాయ్మెంట్కు అప్లై చేస్తాడు.
సార్ ఒక సైనికుడిగా అంటే సామాన్యుల కన్నా ఒక సైనికుల దినచర్య, రోజువారీ దినచర్య ఎలా ఉండబోతుంది? ఆ ఒక పని గంటలు ఎట్లా ఉంటది? వాళ్ళు మార్నింగ్ ఏముంటది, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ వాళ్ళు అట్లా భోజనాది అసలు ఇక ఎట్లా ఉంటుంది సార్ అక్కడ బార్డర్లకు వెళ్ళేసరికి?
సార్ ఆర్మీలో అన్ని డిసిప్లినే సార్, ప్రతి ఒక్కటి డిసిప్లిన్ తోటి నడుస్తుంది. ఉదయం లేవడం కానీ ప్రతి ఒక్క సోల్జరు ఉదయం నాలుగున్నర గంటలకు లేవాల్సింది. లేచి వాడు తయారయ్యి ఫస్ట్ పీరియడ్ పీటీ చేయవలసింది. పీటీ పీరియడ్ అయిన తర్వాత ఎనిమిది గంటలకు మళ్ళీ తన తన డ్యూటీలకు పోవాల్సింది సార్. యాజ్ పర్ డిసిప్లిన్ ఒక్క నిమిషం కూడా లేట్ కారు, అది డిసిప్లిన్.
సార్, మొన్న జరిగిన పహల్గాంలో దాదాపుగా మనం ఇరవై మంది పైగా వాళ్ళు మన మీద ఉగ్రదాడులు దాడి చేసి చనిపోయిన వాళ్ళు చాలా మంది అమాయకులే చనిపోయారు సార్. అది ఒక పర్యాటక కేంద్రం, కేవలం వాళ్ళు ఆ పర్యాటక కేంద్రాన్ని సందర్శించడానికి వచ్చిన వాళ్ళ అమాయకుల మీద ప్రాణాలు తీసే ప్రయత్నంతోనే మనం ఇలా వాళ్ళ మీద దాడికి ఎదురు దాడి చేస్తున్నాం. ఎట్లా చూస్తారు సార్ ఇది ఒక సైనికుడిగా?
చాలా భయంకరమైన విషయం సార్ ఇది. మొన్న ఏప్రిల్ ఇరవై రెండు నాడు పుల్వామాలో పర్యాటక మనుషులు కొందరు మ్యారేజ్ చేసుకొని హనీమూన్కి వచ్చిన వాళ్ళు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు సార్. ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకొని అది కూడా మతాన్ని చూసి, నువ్వు హిందువా ముస్లిమా అని బట్టలు ఊడదీసి చూసి మరీ చంపారు. చంపిన తర్వాత అతని భార్య వచ్చి, అయ్యా మమ్మల్ని కూడా చంపండి, మా భర్త పోయిన తర్వాత మేము ఏం చేయాలి, మమ్మల్ని కూడా చంపండి అంటే, లేదు నిన్ను చంపము, నిన్ను చంపితే మోడీ గారికి, మీ మోడీ గారికి సందేశం ఎలా వెళ్తుంది, అందుకని మీ మోడీ గారికి చెప్పండి. ఆ విధంగా చేశారు సార్ వాళ్ళు.
దాడి ప్రతి దాడి మనం ఎదుర్కొని ఈరోజు పాకిస్తాన్ మీద చేసిన దాడిని అంటే ఒక యుద్ధ వాతావరణం దాదాపుగా ఒక మూడు నుంచి ఐదు రోజుల వరకు చాలా ఒక మహిళల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యుద్ధాన్ని ఒక ఆపరేషన్ ఎట్లా చూస్తారు సార్ ఈరోజు?
అందుకనే సార్ మన మోదీ గారు
సింధూరం.
ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టాడు సార్. ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఫుల్ స్వేచ్ఛ ఆర్మీకి ఇచ్చాడు ఆయన. ఇంతవరకు స్వేచ్ఛ లేకుండే, నా ముందర రౌండ్ వచ్చి పడుతుంది, నాకు మనిషి కనిపిస్తున్నాడు, నన్ను అతను చంపాలని నాకు ఉంది, కానీ చంపకపోతే ఆర్డర్స్ లేవు. ఇప్పుడు మోదీ గారు ఫుల్ ఆర్డర్స్ ఇచ్చిండు, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీకు ఏదనిపిస్తే అది చేయమని చెప్పిండు. అందుకనే ఈ ఆపరేషన్ థియేటర్ ఆపరేషన్ సింధూరంలో మన లేడీస్ తోటే అటాక్ చేయించాడు. లేడీస్ సింధూరం అంటేనే లేడీస్కు సంబంధించింది, అంటే సింధూరం అంటే లేడీస్ సంబంధించి తన భర్త పోయిన తర్వాత సింధూరం ఉండదు అన్నట్టు. అందుకని సింధూరంతో ఇద్దరు మహిళలతోటి కర్నల్ సోఫియా ఖురేషియా మన ముస్లిం అతని, ఆమె ముస్లిం అతని, ఆయన తర్వాత ఓమ్యా వ్యోమికా సింగ్ సిక్కుల ఆమె, ఇద్దరితోటి జెట్ విమానం S thirty one S U M thirty one missile jet jet rifle అంటారు దాన్ని, దానితోటి ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళి ఫైర్ చేయాల్సి వస్తుంది.
అవును,
వీళ్ళిద్దరే దాని మీద వెళ్ళి ఇరవై ఐదు నిమిషాల లోపలనే భస్మం చేసి వాళ్ళ ఉగ్రవాద స్థావరాలు తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు భస్మం చేసి మన ఏరియాకు వచ్చారు సార్. సుష్మా వాళ్ళ పౌరులు, పాకిస్తాన్ పౌరులు ఎవరికి కూడా ఏ డ్యామేజ్ చేయకుండా వచ్చారు.
పాకిస్తాన్ అంటే దేశం దేశం మీద యుద్ధం జరుగుతున్న సందర్భం చూసుకుంటా ఉంటే వాళ్ళ పౌరుల మీద ఎక్కడ దాడి జరగట్లేదు. వాళ్ళ స్థావరాల మీదనే ఎంతసేపు ఉన్న ఫోకస్ చేసి హైలైట్ చేసి వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేసే పనిలో ఉంటుంది.
సార్
కానీ పాకిస్తాన్ మొత్తం అమాయకులనే చంపేస్తున్నారు అనేది వాళ్ళు ఒక ఎదురు దాడి చేసిన ప్రయత్నం ఎట్లా చూస్తారు?
వాళ్ళ దగ్గర బలం లేక ఎదురుదాడి చేస్తారు. ఈ మనం ఈ దాడి చేసి రక్త సింధు ఆపరేషన్ సింధూర్ను చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మన మన ఖురేషియా సారు మేడము ప్లస్ ఓమియా నాయక్ సింగ్ గారు వీళ్ళు చెప్పారు, మేము పాకిస్తాన్ వాళ్ళను పౌరులను ఎవరిని కూడా ఏ డ్యామేజ్ చేయలేదు. మనకు కావాల్సింది ఉగ్రవాదులు. పుల్గాములో ఉగ్రవాదులు దాడి చేసి మన పౌరులను చంపారు కాబట్టి మేము ఉగ్రవాదుల స్థావరాలు మాత్రమే ధ్వంసం చేశామని ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని చెప్పారు. అయినా కానీ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మనలా చెంపదెబ్బ అన్నట్టు చెంప వెనక వెనక నుంచి వెనక నుంచి దెబ్బ కొట్టారు
సార్ ఎట్లా ఉండదు సార్ భవిష్యత్తులో పాకిస్తాన్ని నమ్మే, ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఆర్మీ చేతిలో కట్టేసిన ప్రభుత్వాలు కేవలం రాజకీయ నాయకులే. సో ఇవాళ ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చిన ఆ ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని నిజంగా అభినందించాల్సిన విషయమే. మీరు అన్నట్టుగా ఇంత ముందుకు ఒకటి చెప్పారు, ఆ బాంబులు వచ్చి మీద పడుతున్నా కూడా మేము ఏమి చేయలేని పరిస్థితిలో లొంగిపోవాల్సి వచ్చింది.
సార్.
కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మోడీ గారు ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. కేవలం ఆర్మీని నమ్ముకొని ఇలా దేశ రక్షణ మొత్తం వాళ్ళ చేతిలో పెడితే పాకిస్తాన్ భయపడే కాలబేరానికి శాంతియుతంగా చర్చలకు వస్తుందంటే ఒక సైనికుడిగా మీరు గర్వపడేలా ఉంటుంది కదా సార్, ఎట్లా చూసుకుంటారు ఈ విషయాన్ని
మాకు ఇదొక మెయిన్ పవర్ ఇదొక్కటే సార్. మాకు ఫుల్ పవర్ ఇచ్చాడు కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చారు. ఆ ఫుల్ పవర్స్ లేకపోతే ఇప్పుడు కూడా రాకపోతారు వాళ్ళు. వాళ్ళు ఏదో దొంగ దెబ్బనే కొట్టాలని చూస్తుంటారు, మళ్ళీ ఉగ్రవాదులు చేయాలనే చూస్తుంటారు. ఇప్పుడు ఆ ఉగ్రవాద అనేది ఉండకుండా పోతుంది సార్.
సార్? ఎప్పటికైనా పాకిస్తాన్తో ప్రమాదమే కదా మనకి.
ఎప్పటికైనా ప్రమాదం సార్, ఎప్పటికైనా ప్రమాదం
సో అంత ఈజీగా పాకిస్తాన్ నమ్మే ఆలోచన ఉంది. యుద్ధం ఆపిరు వాళ్ళు, ఆపినాక కూడా నిన్న మనకు జమ్మూలో నిన్న కొన్ని డ్రోన్లతోని వాళ్ళు మళ్ళీ ఆ మన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు.
చేశారు.
ఎందుకు సార్ మళ్ళీ మనం చర్చలకు వెళ్ళాలి? ఒకే ఇది ఏదో తీసుకున్న ఆలోచన ముందుకెళ్తే మొత్తం పాకిస్తాన్ స్మాష్ చేయొచ్చు కదా
వాళ్ళ అలవాటే ఇది సార్. చర్చలకు పోదామంటారు వెనకంగా చేస్తారు, చర్చలకు పోదామంటారు వెనకంగా చేస్తారు. అందుకని ఇప్పుడు మాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు కాబట్టి ఈ ప్రపంచ దేశాలను దృష్టి పెట్టుకొని మేము ఇంతవరకు వదిలిపెడుతున్నాం. కానీ లేకపోతే రెండు గంటల లోపల దాన్ని పాకిస్తాన్ మన ప్రపంచ మ్యాప్లోనే లేకుండా చేయగలిగే స్తోమత మన దగ్గర ఉంది.
సార్. ఇప్పుడు ఇండియాలో ఉన్న ఆర్మీ సంఖ్య ఎంత, పాకిస్తాన్లో ఉన్న ఆర్మీ సంఖ్య ఎంత, ఇండియాలో ఉన్న ఆర్మీ మిషనరీ సంఖ్య ఎంత, వాళ్ళ సంఖ్య ఎంత, అది ఏమన్నా మీరు ఐడియా ఉంటే?
మన ఇండియాలో యాక్టివ్ సోల్జర్స్ వచ్చేసారు సిక్స్టీ ఫోర్ ల్యాక్స్. ఆ పాకిస్తాన్లో వచ్చేసి సిక్స్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే ఉన్నారు సార్.
సోల్జర్స్.
దీనికి తగ్గట్టే మిషనరీస్ గన్స్ అవన్నీ ఉంటాయి సార్.
అంటే నేను ఎందుకు అడిగిన ఈ క్వశ్చన్ అంటే, మనం ఇంకా ఎందుకు సార్ భయపడాల్సిన అవసరం ఏముంది? ఇంత సోల్జర్, ఇంత ఎక్విప్మెంట్, ఇంత ఇంత దేశం దాదాపుగా నూట నలభై కోట్ల పైచిలుకున్న భారతదేశము, ఇంత వనరులతో కూడుకున్న మన దేశము, ఇంత మనం దాదాపుగా ఇప్పటికీ మన సాంప్రదాయాలు, మన విలువలు, మన ఆలోచనలు, మన ఆ చాలా వరకు ముందుకెళ్తున్న ప్రపంచం మొత్తం మన వైపు చూస్తున్న సందర్భంలో పాకిస్తాన్ అనే చిన్న దేశాన్ని మనం ఏం చేయలేకపోతున్నాం. ప్రతిసారి మనకు ఇలాంటి మారణహోమం మనం హైదరాబాద్లో అక్కడ ఇక్కడ అన్ని బాంబులతో మనల్ని అతలాకుతలం చేస్తున్న దాన్ని మనం ఇంత ఎట్లా ఎదుర్కోవాలి సార్ భవిష్యత్తు?
Only orders sir, only orders తోటే మనం ఇంతవరకు ఎదుర్కొంటూ వచ్చినాం. ఇప్పుడు ఆర్డర్స్ ఫుల్ పవర్స్ వచ్చినాయి కాబట్టి ఇంకేది ఎదుర్కోవాల్సిన అవసరమే లేదు సార్. ప్రపంచంలోని మన ఇండియా వచ్చేసి నాలుగో నాలుగో స్టేజ్లో ఉంది సార్ ప్రపంచంలోనే ఇండియా.
First America, second Russia, third China, fourth మన ఇండియా ఉంది సార్. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆర్డర్స్ లేవు మనకు. మనం ముందర పడుతున్నాం, మనం వాళ్ళని కొట్టలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం.
సార్, గతంలో చూసిన పవర్స్ అంటే మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ కొన్ని ఉంటాయి కదా సార్, ఇప్పుడున్న దానికి ఇప్పుడున్న ఈ నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఆలోచనలకి కంపారిజన్ చేస్తే మీకు ఒక ఆలోచన వచ్చింటది, ఎట్లా ఉంది సార్ అప్పటికి?
మొత్తం విభిన్నం సార్, అప్పటికి ఇప్పటికి మొత్తం ఆపోజిట్గా ఉన్నది. ఇప్పుడు మాకు ఫుల్ ఫేత్గా ఫుల్ ఫెయిర్గా ఉన్నాయి సార్ ఆర్డర్స్. నరేంద్ర మోదీ గారు యొక్క ఆర్డర్స్ మన భారతదేశాన్ని ఎన్నో కాలం వరకు రక్షించినట్టు అనిపిస్తుంది మాకు. ఆయన భారత మన నరేంద్ర మోదీ గారు లేకపోతే ఈ ఆర్డర్సే లేవు సార్. ఈ ఆర్డర్సే లేవు. పాకిస్తాన్ మనం ఏం చేయలేకపోతుంటాం, వాళ్ళే వచ్చి ఫైర్ చేస్తారు, మనం చేయలేకపోతున్నాం.
చాలా కొన్ని ప్రతిపక్షాలు ఇప్పటికీ కూడా ఈ టైంలో కొన్ని అవాకులు చవాకులు చేస్తున్నారు. ఆర్మీ రిక్వైర్మెంట్ ఆపేశారు, ఆర్మీని సెలక్షనే జరగటం లేదు, కాశ్మీర్లో కొంచెం ఈ ఆర్మీ సెక్యూరిటీ లేకపోవడమే దాడి జరిగింది అంటున్నారు. ఇది ఎంతవరకు?
లేదు సార్, అది తప్పు సార్, అట్లేం లేదు. సెక్యూరిటీ ఫుల్ ఉంది మన దగ్గర, సెక్యూరిటీ ఫుల్ ఉంది. పారామిలిటరీ బలగాలు ఉన్నాయి, బిఎస్ఎఫ్లు ఉన్నాయి, ఆర్మీ ఉన్నది, సిఆర్పిఎఫ్ఎఫ్ అన్ని బలగాలు ఉన్నాయి సార్ మన దగ్గర.
సో ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ కదా సార్, ఇది దీని కెపాసిటీ ఎట్లా ఉంటుంది సార్ జనరల్గా
సార్ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది ఒక మిషన్ మిషన్ చెప్పిన అంటారు సార్ దాన్ని, ఒక మిసైల్ అనుకోండి దాన్ని.
మిషనరీ?
అది మన దేశంలో టూ థౌజండ్ ఎయిటీన్లో మనోహర్ పారికర్ అని రక్షణ మంత్రి ఉండే అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో మనోహర్ పారికర్ అని రక్షణ మంత్రి, ఆయన బలవంతంతో ఎస్ ఫోర్ హండ్రెడ్ మన భారతదేశానికి వచ్చింది. చాలా ఆపోజిషన్ పార్టీలు ముప్పై ఆరు వేలు కోట్లు ఒకదానికి పెట్టి ఎందుకు తీసుకోవాలని చాలా అబ్జెక్షన్ చేశారు. అబ్జెక్షన్ చేసినా కానీ కావాలి ఉండాలని ఆయన ముప్పై ఆరు వేలు కోట్లు ఒకదానికి పెట్టి ఐదు తీసుకున్నాడు. ఐదిట్లో టూ థౌజండ్ ఎయిటీన్లో మూడు వచ్చినాయి, ఇంకా రెండు మనకు టూ థౌజండ్ సిక్స్టీన్ ట్వంటీ సిక్స్లో రావాలి, అవి వస్తాయి. ఇప్పుడు ఆ మూడు కూడా ఒకటి వచ్చేసి జమ్మూ కాశ్మీర్ బార్డర్ ఏరియాలో, ఒకటి వచ్చేసి పంజాబ్ రాజస్థాన్ బార్డర్ ఏరియాలో, ఒకటి వచ్చేసి చైనా బార్డర్ ఏరియాలో ఉంది. దీని capacity sir four hundred kilometres అబోవ్లో మనకు ఏ మిసైల్ కానీ, ఏ రౌండ్ కానీ, ఏ గన్ కానీ, ఏ విమానం కానీ, ఏ జెట్ కానీ అది వస్తుందంటే దాన్ని పసిగట్టి మన దేశంలో ఆ దేశంలోనే స్మాష్ చేసే శక్తి దీని దగ్గర ఉంది sir S four hundred.
So ఆ టైంలో ఇన్ని డబ్బులు ఎందుకు పెడుతున్నారని ప్రతిపక్షాలు కొంచెం విమర్శలు చేసినప్పటికీ ఈ రోజు మనం దేశాన్ని కాపాడకుండా కీలక పాత్ర ఇలా ఈ షిప్పింగ్లో మెయింటైన్ చేస్తున్నాయంటే నిజంగా గర్వించదగ్గ విషయమే సార్.
చాలా గర్జించదగ్గ సార్, ప్రపంచ దేశాలే భయపడుతున్నాయి సార్ దీంతో. ఎస్ ఫోర్ హండ్రెడ్ తోటి ప్రపంచ దేశాలే భయపడుతున్నాయి
భవిష్యత్తులో ఇలాంటి యుద్ధాలు వచ్చినా మనం ఎస్ ఫోర్ హండ్రెడ్తో అటాక్ అంటే మనం దృఢంగా నిలబడే ఆలోచన ఉంటుంది కదా సార్ ఖచ్చితంగా.
బిల్కుల్ సార్. ఇప్పుడు మూడు ఉన్నాయి, ఇంకా రెండు వస్తున్నాయి చూడండి, ఇంక ఎట్లయితుందో. ఐదు వచ్చినాయంటే మన దేశాన్ని మనం ఏం చేయాలి, ఆ మిషన్లే కాపాడతాయి సార్. అంత సామర్థ్యం ఉన్న మిషన్ గన్స్ అవి.
సైనికులు వాడే గన్స్, వాళ్ళు వాడే హెల్మెట్స్, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ఎట్లా సార్ అది దానికి ఎట్లా ఉంటుంది, దాని స్థితిగతులు, దాని క్యారింగ్ కొంచెం ఏదో రెండు నిమిషాల్లో.
ప్రతి సార్ ప్రతి ఒక్క ఆర్మీ జవాను ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు కసం పీరియడ్ అంటారు. కసం పీరియడ్ కాగానే జవాన్, కసం పీరియడ్ కాకముందు రిక్రూటెడ్. ఎప్పుడైతే జవాన్ అవుతాడో ఆ జవాన్ పేరు మీద ఒక రైఫల్ అలాట్ చేస్తారు. ఆ రిజిస్టర్లో అతని పేరు, ఆ రైఫల్ నెంబరు అన్నీ ఉంటాయి. కానీ అది ఉండేది ఎక్కడ? కోతులో ఉంటుంది. కోత అంటే రైఫల్స్ను
భద్రపరచు.
భద్రపరిచేదాన్ని కోత అంటారు. ఆ కోతలో ఉంచుతాం. ఇప్పుడు మాకు డ్యూటీ వచ్చింది. డ్యూటీ వచ్చిందంటే సాయంత్రం ఆ డ్యూటీకి కోతకి వెళ్తాం. మా రైఫల్ మేము డ్రా చేసుకుంటాం, హెల్మెట్ డ్రా చేసుకుంటాం, బుల్లెట్ ప్రూఫ్ డ్రా చేసుకుంటాం. చేసుకొని మా డ్యూటీకి మేము వెళ్ళిపోతాం.
డ్యూటీలో ఉన్నంతసేపు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఉండాల్సిందేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సింది సార్ డ్యూటీలో. మాకు రెండు గంటలు డ్యూటీ ఉంటుంది, నాలుగు గంటలు రెస్ట్ ఉంటుంది. రెండు గంటల వరకు మనం అంతా పెట్రోలింగ్ చేయవలసిందే, అది పెట్టుకొని చేయాల్సిందే. ఆ తర్వాత రెండు గంటల తర్వాత ఇంకొక అతను డ్యూటీకి వచ్చినప్పుడు అది ఫ్రీ అయిపోతాం.
డ్యూటీలో ఉన్నప్పుడు రిలాక్స్ అవుతున్నాం అనుకుంటారా? ఎట్లా ఉంటుంది సార్ ఆ పరిస్థితి?
నో సార్, రిలాక్స్ అనేది ఉండదు సార్, నిద్ర అనేది రాదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా.
ఒక ఒక సైనికుడికి ఒక సంవత్సరానికి ఎన్ని లీవులు ఉంటవి?
ఎప్పుడు
వాళ్ళ ఫ్యామిలీని అంటే ఎట్లా దాని విధ విధానాలు ఎట్లా ఉంటాయి సార్?
సంవత్సరానికి ముప్పై రోజులు casual leave, two months annual leave ఉంటుంది సార్. ముప్పై రోజులు క్యాజువల్ లీవ్లు పదిహేను పదిహేను రెండు సార్లు వాడుకోవచ్చు. యాన్యువల్ లీవ్ నెల నెల రెండు సార్లు వాడుకోవచ్చు సార్.
సార్, మీరు ఇరవై ఎనిమిది సంవత్సరాలు దేశ రక్షణలో ఒక ఆర్మీలో సేవలు అందించిన సందర్భంలో ఏదైనా మీరు ఒక విపత్తు, ఒక ఎమోషనల్ ఏదన్నా మీరు ఆ అడిగి చూడొద్దు అనుకున్నాను, యుద్ధం కాకపోవచ్చు, ఎవరైనా సోల్జర్స్ మీ చేతుల్లో మీకున్న కింద స్థాయిలో మీ కళ్ళ ముందులో ఏమన్నా వాళ్ళు చనిపోయే అలాంటి సన్నివేశాలు, ఎమోషనల్ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా సార్?
సార్ నా బేసిక్ స్టూడెంట్ కార్గిల్ యుద్ధంలో గన్ రిపేర్ చేసుకుంటూ నాగేశ్వర్ అని నా బేసిక్ స్టూడెంట్, రాంచీ వాసుడు, ఆయన చనిపోయాడు సార్ దానిలో. ఆ శవాన్ని నేనే రిసీవ్ చేసుకోవాల్సి వచ్చింది. నేనే రిసీవ్ చేసుకొని వాళ్ళ ఇంటికి పంపించాల్సిన వచ్చింది సార్. చాలా ఆ రోజు చాలా నాకు మరపురాని రోజు అది.
సార్ ఆ క్షణం మీకు ఎమోషనల్
చాలా ఎమోషన్ వచ్చింది, చాలా ఎమోషన్ వచ్చింది, చెప్పరాని ఎమోషన్ వచ్చింది సార్.
సార్? ఏ రోజన్నా బార్డర్లో ఉన్నప్పుడు కుటుంబం అంటే కుటుంబ సభ్యులు గుర్తుకొచ్చి అరే మనం వెళ్ళిపోదాము, తిరిగి మనదాం ఇంట్లో ఉందాము, ఏదైనా ఫ్యామిలీ మెంబర్స్ సరదాగా ఉందాము అంటే ఆ చావు చూస్తున్నప్పటికీ ఎప్పుడైనా అనిపించిందా సార్ మీకు?
సార్ అట్లా అనిపించలేదు సార్. నేను నైన్టీన్ నైన్టీ నైన్లో కల్వకుర్తి నుంచి నేను సెలవు అయిపోయింది వెళ్ళాను. నేను మూడు నెలల తర్వాత వస్తానని చెప్పిన. అప్పుడు కార్గిల్ యుద్ధం స్టార్ట్ అయింది. పద్దెనిమిది నెలల తర్వాత వచ్చింది. పద్దెనిమిది నెలల తర్వాత ఇంటికి వచ్చింది సెలవు.
మీ కుటుంబ సభ్యులు మీకు ఫోన్ కాల్స్ కానీ లెటర్స్ కానీ అప్పుడు అంటే ఇంత సమాచారం ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి ఎలా ఉంటుంది సార్ ఆ టైంలో? వీళ్ళు ఇంకా రావట్లేదు ఏంటి ఏంటి భయ ఆందోళనలో ఉంటారు కదా.
ఏం చెప్పలేము సార్. అప్పుడు ఒక లెటర్ రాస్తే పది రోజులకి ఇంటికి వచ్చేది, వాళ్ళు వీళ్ళు రాస్తే పది రోజులకి ఇంటికి వచ్చేది. అప్పుడు ఫోన్లు లేవు, ఏం లేవు, లెటర్స్. ఆ లెటర్స్ కూడా వచ్చినప్పుడు మేము క్యాంప్ ఏరియాలో, బార్డర్ ఏరియాలో క్యాంప్ వేసుకొని ఉంటుంది. ఆ లెటర్ మా యూనిట్ ఇప్పుడు సికింద్రాబాద్లో యూనిట్ ఉంటే సికింద్రాబాద్కి వచ్చే ఆ లెటర్. మళ్ళీ క్యాంప్ ఏరియా రాజస్థాన్లో మేము క్యాంప్ ఏరియాలో ఉంటాం. ఆ లెటర్ ఆడికి పంపించాలంటే మళ్ళీ మూడు రోజులు పట్టేది.
సమాచారం అనేది రోజుల తరబడి వెయిట్ చేయాల్సిందే.
రోజుల తరబడి లేదు అవును సార్.
సార్, మీరు ఆర్మీకి వెళ్ళేటప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ నాన్నగారు కానీ మీ అమ్మగారు కానీ ఎలా వాళ్ళు ఎంకరేజ్ చేశారా, డిస్కరేజ్ చేశారా మిమ్మల్ని?
డిస్కరేజ్ చేశారు సార్. మా అమ్మ మా నాన్న డిస్కరేజ్ చేశారు, వెళ్ళొద్దని, నువ్వు అక్కడ వెళ్తే ఏమవుతావు. నేను మా అమ్మ మా నాన్నతో చెప్పాను, అక్కడ వెళ్ళినా ఇక్కడ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కానీ ఎక్కడ పోయేది ఉంటే అక్కడనే పోతా, నాకు పోవాలని ఇంట్రెస్ట్ ఉంది, నేను పోవాల్సిందే అని తప్పకుండా చెప్పి నేను
ఒకవేళ ఇప్పుడు యుద్ధమే ప్రకటించి మీలాంటి మాజీ సైనికులకి ప్రభుత్వము మళ్ళీ ఆర్మీ ఆఫీస్కి వెళ్ళి కాల్స్ వచ్చి మీ సేవలు దేశానికి కావాలని ఇప్పుడు ఏమన్నా ఫోన్ కాల్స్ వస్తే మీరు దేశ రక్షణ కోసం సేవలు అందించే ఆలోచన చేస్తారా, రెస్ట్ తీసుకునే ఆలోచన చేస్తారా?
నేను ఏ ఆలోచన చేయకుండా సేవలు అందించడానికి వచ్చిన కాల్ వచ్చిందంటే రెండు సెకండ్లు నేను తయారుగా అయిపోయి వెళ్ళిపోతాను.
మీ వయసు సహకరించకపోయినా సరే కూడా మీరు ఆలోచనతో ఉన్నారు.
Yes sir.
మొత్తానికి ఒక ఓవరాల్గా చెప్పండి సార్, సమాజానికి ఒక మాజీ సైనికుడిగా మీరు ఏం చెప్తారు?
నా యొక్క విజ్ఞప్తి ఇదే సార్, ఒక మాజీ సైనికుడు నా యొక్క విజ్ఞప్తి, ప్రతి గ్రామంలో కూడా ఒక మాజీ సైనికుడు ఉండొచ్చు, లేదా యాక్టివ్ సోల్జర్ ఉండొచ్చు. ప్రతి మనిషి ఆ ఊరులకి, నేను వేరే వాళ్ళ ఊర్లోకి ఏం చెప్తున్నాను, ఆ ఊర్లో ఉన్న వాళ్ళే ఆ ఊరు వాళ్ళకే ఒక మాజీ సైనికుడు కానీ యాక్టివ్ సైనికుడు కానీ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రికి, యాక్టివ్ సైనికుడు అయితే వాళ్ళ తల్లిదండ్రికి ఒక శాల్వ కప్పి వాళ్ళకి సన్మానం చేసి మీకు మేము ఉన్నాము అని భరోసా ఇస్తే చాలు. ఒక మాజీ సైనికుడు కూడా అరే మీకేమన్నా మీ అవసరం పడితే మీ పోవాలంటే మేము మీకున్నాము, మీరు వెళ్ళి వాళ్ళకి సహాయం చేయండి అని ఒక ఈ భరోసా కల్పిస్తే ఎంతో బాగుంటుంది అని నేను గవర్నమెంట్కు కూడా నేను అప్పీల్ చేస్తున్నాను. ఇప్పుడు ఏదో పిలుపునిస్తారు, ఇప్పుడు రేపు రాష్ట్ర బంధు, రేపు ఆ బంధు, ఈ బంధు, అలాగనే మాకు కూడా ఈ బంధు ఒక గ్రామంలో ఒక మాజీ సైనికుడు ఒక యాక్టివ్ సైనికుడుగా ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక సన్మాన కార్యక్రమం చేసి వాళ్ళ మనోభావాలను మంచిగా చేయగల చేయిస్తారని నా యొక్క విజ్ఞప్తి.
ఒక సైనికుడు ఆవేదన ఇది, మాకు సరైన గౌరవం దక్కట్లేదు. దాదాపుగా ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలు దేశంకి సేవలు అందించు తిరిగి రిటైర్మెంట్ అయ్యి ఒక ఏదో ఒక చిన్న చిన్నగా ఇక్కడ సమాజంలో కనీసం ఒక సోల్జర్, ఒక ఆ సైనికుడు వస్తున్నాడు కనీసం విలువ లేని పరిస్థితుల్లో ఆయనకు ఆయనగా తానుకు తానుగా అరే ప్రతి ఊర్లో ఒక సైనికుడు ఉంటాడు, లేకపోతే వాళ్ళ పిల్లలు ఎవరన్నా బార్డర్లో పనిచేస్తూ ఉంటారు, వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి ధైర్యం చెప్పండి, వాళ్ళని దగ్గరికి వెళ్ళి కనీసం ఒక పువ్విచ్చి వాళ్ళని అది చేస్తే వాళ్ళకి ఇంకొంచెం ఆ మనం ఏదో సమాజంలో మనం కూడా మనకు తోడున్నారు అనే ఆలోచన విధానాన్ని చెప్పుకొస్తున్నారు. సార్, చివరిగా చెప్పండి, మీరు పాకిస్తాన్ యుద్ధంలో ఇప్పుడు జరుగుతున్న ఆ పరిస్థితిని చూస్తే ఆ ఈ రోజు నిన్నటి వరకు ఆ శాంతి శాంతి అని ఆర్మీని ఇలా చేతులు కట్టేసి ఒక్కసారిగా మీకు ఇలా స్వేచ్ఛ ఇచ్చినందుకు ఈ యుద్ధం ఇట్లే కొనసాగిస్తే బాగుంటుందా? ఇప్పటికి వాళ్ళు చర్చలకు వస్తున్నారు, శాంతియుతంగా చర్చలకు వస్తున్నారు. సో పాకిస్తాన్ని ఇప్పుడు మనం నమ్మి ఆ యుద్ధాన్ని ఆపి మళ్ళీ వాళ్ళు దొంగ దెబ్బ తీయరనే ఆలోచన ఆ ఉండబోదా భవిష్యత్తులో అంటే మీరేం?
వాళ్ళ దొంగ దెబ్బ ఎప్పుడు కూడా ఉంటుంది సార్. మనం వాళ్ళలాగా కాదు, మనం ఒక శాంతియుత భారతదేశం. మనం మనం ఇప్పుడు మనకు ఆ స్వేచ్ఛ ఇచ్చినందుకు పాకిస్తాన్ను పాకి ఇండియా మ్యా ప్రపంచ మ్యాప్లోనే ఇండియా లేకుండా పాకిస్తాన్ మ్యాప్ లేకుండా చేయగలుగుతాం. కానీ మనం ప్రపంచ దేశాల ముందు మనం మనం అంటే ఏందని ప్రపంచ దేశాలకు తెలుసు కాబట్టి వాళ్ళకు విలువనిచ్చుకుంటూ మనం యుద్ధం చేయడం లేదు. ఇప్పుడు కూడా వాళ్ళ పౌరులకు మనం ఏమి కూడా నాశనం చేయలేదు. ఓన్లీ మన మన ఏమేంది, మనం ఉగ్రవాదులను ధ్వంసం చేయవలసింది. ఉగ్రవాదుల కోసమే మనం ఈ యుద్ధం చేస్తున్నాం. వాళ్ళ కోసం పాకిస్తాన్ తోటి మనకి ఇప్పుడు కూడా ఏం లేదు.
సో అంటే మనం అంటే ఓవరాల్ గా మనం ఆల్మోస్ట్ వాళ్ళని ఈ రోజు మనం అంటే లెవెల్ అంటే ఒక వాళ్ళ మీద దాడిని మనం ఒక యుద్ధాన్ని ప్రకటించి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇలా ముందుకెళ్లే ప్రయత్నంలో నిజంగా ఈ రోజు ఈ చర్చలకు దారి తీసిందంటే ఇది రాజకీయ శక్తి అంటారా, లేకపోతే మన దేశంలో ఉన్న ఈ ఆర్మీ పవర్ చూసి వాళ్ళు ఇలా మన కాలభైరానికి వచ్చారంటే?
మన ఆర్మీ పవర్ చూసి కాలబేరానికి వచ్చింది సార్. ఇంతవరకు మాకు పవర్స్ లేకుండా మన నరేంద్ర మోదీ గారు, మన ప్రధానమంత్రి గారు మాకు ఫుల్ పవర్స్ ఇచ్చిండు. ఆ పవర్స్ చూసే పాకిస్తాన్ భయపడి వాళ్ళ కాలబేరానికి రావాల్సి వచ్చింది. ఆ పవర్స్ లేకపోతే వాళ్ళ కాలబేరానికి రారు, ఎప్పుడు రారు వాళ్ళు.
సో మొత్తానికి ఒక మాజీ సైనికుడు ఆలోచన విధానం ఎట్లా ఉందంటే, ఎన్ని రోజులు శాంతి శాంతి అనే రాజకీయాలు ఇన్వాల్వ్ అయ్యి ఆర్మీని కట్టడి చేసి ప్రతిసారి మననే దొంగ దెబ్బ తీసే ప్రయత్నంలో చాలా మంది ప్రాణాలు కోల్పోయినాం. సో ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఆలోచనలు, ఎందుకంటే చాలా ఆర్మీకి సోల్జర్ ఆర్మీ వాళ్ళకి ఏం కావాలన్నా వాళ్ళని ఆ ఒక దేశ రక్షణ కోసం వాళ్ళని దృఢంగా తయారు చేసిన అంటే చాలా రాజకీయ నాయకులు ఆ ఏలన చేసినాయి. సో ఈ రోజు యుద్ధం మనం ఆ ఒక నిజంగా ఒక దేశంలో ఒక భారతీయుడిగా మనం ఇలా అందరం పిడికిలు బిగించి గుండె మీద చేసుకొని చెప్పాలి అంటే ఈ రోజు మనం యుద్ధాన్ని పాకిస్తాన్ వాళ్ళని మామూలుగా మట్టు పెట్టే ప్రయత్నంలో ఈ రోజు మనం ముందుకెళ్తున్నాం. సార్ చివరిగా చెప్పండి, అక్కడ ఉన్న సైనికులు కావచ్చు, పారామిలిటరీ బలగాలు కావచ్చు, మొత్తం ఈ యుద్ధంలో పాల్గొన్న ప్రతి సైనికుడికి ఒక మాజీ సైనికుడిగా మీరు ఏం చెప్తారు?
ఈ యుద్ధంలో పాల్గొన్న ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, పారామిలిటరీ కానీ, బిఎస్ఎఫ్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ వాళ్ళందరికీ మేమున్నాం మీ వెనక, మేమున్నాం మీ వెనక. మీరు ఇప్పటి వరకు చేసింది చాలా బాగా చేసారు. ఇంతవరకు మనకు ఆర్డర్స్ లేకుండా ఈ ఆర్డర్స్ తోటి మీరు ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా మీరు ముందుకెళ్ళండి, మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేము మీ వెనకాల ఉన్నాం అని వాళ్ళకు చెప్పదలుచుకున్నాను.
మొత్తానికి MeeTV news నుంచి ఈ రోజు ఆర్మీ వాళ్ళ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు అండి. మీరు చేసిన సేవలు మామూలుగా లేదు సార్. అసలు ఈ రోజు ఆర్మీ జవాన్లకు వాళ్ళ కుటుంబాలకి నిజంగా మేము పేరు పేరున వాళ్ళకు నిజంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే భారతదేశం చాలా గొప్ప దేశము. దాదాపు ఎంతో మంది ఎన్నో సాంప్రదాయాలతో ముందుకు వెళ్తున్న దేశాన్ని ఎవ్వరు కూడా ఏం టచ్ చేయలేకపోతున్నారు. సో ఇక్కడ ఒక మాజీ సైనికుడు చెప్తా ఉన్నారు, సో దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలు అన్నట్టుగా భారతదేశానికి ఆర్మీ ఎంత ఇంపార్టెంటో ఆర్మీ రిటైర్డ్ సైనికులను కూడా కొంచెం సమాజంలో ఒక గౌరవం దక్కేలా చూడండి. వాళ్ళ ఆలోచన, వాళ్ళ బాధ, ఎన్ని సంవత్సరాలు దేశం కోసం కష్టపడి మేము మళ్ళీ తిరిగి మేము ఒక సొంత ఊర్లలో వచ్చి మేము తిరుగుతూ ఉంటే కూడా దారిలో కూడా కనీసం మాకు విలువ లేదు, గౌరవం లేదు, కనీస రెస్పెక్ట్ చేయట్లేదు. అధికారులు అట్లే చేస్తున్నారు, రాజకీయ నాయకులు అలాగే ప్రవర్తిస్తున్నారు, సామాన్లు అట్లాగే చూస్తున్నారు. సో దాదాపుగా నెల నెల క్రితమే వాళ్ళ బాబు ఒక రోడ్డు యాక్సిడెంట్ లో చనిపోయిన తర్వాత ఆయన నిజంగా దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా మనం యుద్ధం మీద మాజీ సైనికుడు మీ ఆలోచన మనకు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని మీటి వాళ్ళ తలుపు దాడితే వాళ్ళని కూర్చోబెట్టి నిజంగా ఆయన బార్డర్ విషయాలు, దేశ విషయాలు, ఆర్మీ విషయాలు ఈ రోజు నిజంగా చెప్తున్నా అంటే ఆర్మీ గొప్పతనం ఏంటనేది మనం చెప్పుకోవాలి. నెల రోజులు కాలేదు చేతికొచ్చిన కొడుకు రోడ్డు యాక్సిడెంట్ లో చనిపోయిన తర్వాత కూడా కుటుంబం చాలా బాధలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ మనకు మీ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చిందంటే ఆర్మీ గొప్పతనం అది. మొత్తానికి ఇదండి మీ టీవీ న్యూస్ ఒక ఆర్మీ ఆవేదన, ఆర్మీ సైనికుడు ఆవేదన. మరో వారం మరో గెస్ట్తో మరో అంశంతో మీ ముందుకు వస్తుంది. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్. నేను మీ Prasad. Thank you so much అండి. Thank you. జై హింద్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై, జై, జై.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.